Praise the Lord. ఈ రాత్రి సమయంలో ప్రార్థన సమ ప్రార్థనలో ఏకీభవించడానికి వచ్చిన మీ అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామంలో శుభములు తెలియజేస్తున్నాను. మరి ఈ దినమంతా కూడా దేవుడు మనల్ని ఎంతగా కాపాడాడు కదా. ఉదయమంతా కూడా మన పనులలో మనం తిరుగుతూ ఉండగా పగలు ఎండ దెబ్బయో తగలకుండా, రాత్రి వెన్నెల దెబ్బ తగలకుండా కాపాడే మన దేవుడు ఎంతోమందిని అనేక రీతులుగా మనందరినీ కూడా కాపాడుతూ వస్తున్నాడు. ఆయన నిరంతరము మనకు తోడుగా ఉన్నాడు. మన రాకపోకలందు ఆయన తోడుగా ఉన్నాడు. ఈ యొక్క గొప్ప వాగ్దానంలో మనం పొందుకొని ఉన్నాము. మనము అందుకే వా తప్పకుండా మనము వాక్యం చదవాలి, చదివి ధ్యానిస్తూ ఉండాలి. అలాంటి వాక్యంలో మనం ధ్యానించుకుంటూ మనం ఎక్కడికి వెళ్తున్నా, ప్రయాణాలు చేస్తున్నప్పుడు మనకి ఇవన్నీ కంఠస్థం వచ్చు కదా. ఈ కీర్తనలన్నీ కూడా మనకు కంఠస్థం వచ్చు కనుక మనమంతా కూడా ఆ కీర్తనలు చదువుకుంటూ మన జీవితంలో, మన పనులలో, మనం మన దినమంతటి ఆ ఉద్యోగ ప్రయాణంలో మనము ముందుకు సాగడానికి మరి ఆ విధంగా చేసి మనం క్షేమంగా ఇల్లు చేరడానికి దేవుడు మనకు కృప చూపిస్తాడు. ఆయన పైన ఆధారపడి ఉండడానికి దేవుడు మనకు కృప చూపించునుగాక. ఈ దినము మరి ఈ రాత్రికాల ధ్యానమునకు దేవుడిచ్చినటువంటి కృపావాక్యము కీర్తనల గ్రంథము యాభైవ కీర్తన ఇరవై మూడవ వచనము. స్తుతియాగము అర్పించువాడు నన్ను మహిమపరచుచున్నాడు, నేను వానికి దేవుని రక్షణ కనుపరచునట్లు వాడు మార్గము సిద్ధపరచుకొనెను. ఈ మాటలు మరి కీర్తనకారుడు రాస్తుంటుండగా మరి మనము నిన్నటి దినాన కూడా ఇదే వాక్యమును మనం ఇలాంటి వాక్యంనే ధ్యానించాము. ఆయన అంటున్నాడు, నేను నాకు ఏ బలులు అవసరం లేదు, ఏ వృషభాలు కానీ పొట్టేలు కానీ నాకు అవసరం లేదు, కానీ నాకు స్తుతియాగం చేయండి, దేవునికి స్తుతియాగం చేయము, మహోన్నతునికి నీ మొక్కుబడులు చెల్లించుము అని మరి దేవుడు చెప్తూ ఉన్నాడు. మనము ఆ విధంగా స్తుతియాగం చేయడం అనేది చాలా ప్రాముఖ్యమైన ఒక బలిగా దేవుడు కోరుతూ ఉన్నాడు. అదే మాటను ఇక్కడ ఇరవై మూడవ కీర్తనలో చివరగా చెప్తున్నటువంటి మాటలు ఏంటంటే, స్తుతియాగము అర్పించేవాడు నన్ను మహిమపరచుచున్నాడు. అంటే దేవుణ్ణి మహిమపరుస్తాం. మనం ఎప్పుడైతే స్తుతియాగం చేస్తామో అప్పుడు దేవుణ్ణి మహిమపరుస్తాము. మనము ప్రార్థన అనగానే ప్రార్థనలో మనం ఎల్లప్పుడూ కూడా ఏవేవో అడుగుతూ ఉంటాము, ఏవేవో కోరికలు కోరుతూ ఉంటాము. మనకు ఇది లేదు అది లేదు అని అడుగుతూ ఉంటాము. కానీ దేవుణ్ణి స్తుతించడం అంటే కేవలం స్తుతియాగం. ఇంతవరకు దేవుడు మనకు చేసిన ప్రతి మేలును బట్టి, ఇంతవరకు మన జీవితంలో ఆయన చేసిన గొప్ప కార్యములను గురించి, ఇంతవరకు మనల్ని నడిపించిన విధానాన్ని గురించి, ఇంత ఇంతవరకు ఎన్ని రకాల ఆపదల నుంచి ఆయన మనల్ని తప్పించాడు, ఎన్ని రకాల అనారోగ్యం నుంచి ఆయన తప్పించాడు, ఎంత అద్భుతంగా మనకు మేలులు చేశాడు, ఇవన్నీ కూడా మనం జ్ఞాపకం చేసుకొని ఆయనకు కృతజ్ఞతాస్తుతి చెల్లించడమే స్తుతి యాగము.
ఎవరైతే మరి స్తుతి యాగం చేస్తారో వారు దేవుణ్ణి మహిమపరుస్తూ ఉన్నారు. మరి అలాంటి యాగం మనం చేస్తున్నామా? మనము ఆ యాగము ఎల్లప్పుడూ చేయొచ్చు, ట్వంటీ ఫోర్ అవర్స్ కూడా చేయొచ్చు. ఎందుకంటే మనము అలాంటి యాగం చేయడానికి పెద్ద ఏమీ ఎక్విప్మెంట్ అవసరం లేదు కదా. బలులకు ఏదో గొర్రెపిల్ల కావాలి, మనము మందిరానికి వెళ్ళాలి, ఇలాంటివన్నీ ఏమీ లేవు. ఇవన్నీ కూడా స్తుతి యాగం అంటే జిహ్వా ఫలము అని మరి అపొస్తలుడైన పౌలు హెబ్రీలకు రాసిన పత్రికలో చెప్తూ ఉన్నారు. హెబ్రీలకు రాసిన గ్రంథకర్త ఏమంటున్నారంటే, ఆయన ద్వారా మనము దేవునికి ఎల్లప్పుడూ స్తుతియాగం చేయదము, అనగా ఆయన నామమును ఒప్పుకొనుచు జిహ్వాఫలము అర్పించదము. అది జిహ్వాఫలము అంటే స్తుతియాగము. జిహ్వ అంటే నాలుక, అంటే నాలుకతో మనము దేవుని స్తుతించడమే మనం చేసే స్తుతియాగము. స్తుతియాగము మనం ఎల్లప్పుడూ చేయవచ్చు, మనం ఎడతెగక చేయవచ్చు. అలా చేయాలని మరి అందరూ చెప్తున్నారంటే అపోస్తలులు కూడా అదే చెప్తున్నారు, మరి పేతురు కూడా అదే చెప్తున్నారు, అపోస్తలుడైన పౌలు అదే చెప్తున్నారు. ఎల్లప్పుడూ ఆనందించుడి, ఆయనకు స్తుతియాగము, కృతజ్ఞతాస్తుతులతో ఆయనను స్తుతించాలి, యాచనలు ప్రార్థనలు సమర్పించాలి. మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ స్తుతియాగము సమర్పించినప్పుడు ఆయన మనకు ఆయనను మనం మహిమపరుస్తున్నాము. మన ప్రార్థనలో అదే ప్రాముఖ్యమైన అంశం. మనం ఎప్పుడైతే స్తుతియాగము అర్పిస్తామో అప్పుడు ఆయన మహిమపరచబడతాడు. మనం ప్రార్థన కేవలం ఏదో అడగడానికని చేయడం కాదు కదా. మనం ఎప్పుడు కూడా దేవుణ్ణి మహిమపరచడానికే మనం ప్రార్థించాలి. దేవుణ్ణి మహిమపరుస్తూ ఆయనలో ఆనందించడానికే మనం ప్రార్థన చేయాలి. ప్రార్థన అంటూనే మనం అది ఒక ఏదో అడగడము అనే అనే ఆలోచన మనము ఉండకుండా చూసుకుంటే మేలు. ఎందుకంటే ప్రార్థన అనేది దేవునితో సహవాసం, దేవునితో మనం మాట్లాడడం అంతే. మరి దేవుడు మనతో వాక్యం ద్వారా మాట్లాడతాడు, మనము ఆయనను ప్రార్థన ద్వారా ఆయనతో మాట్లాడతాము. అదే అయితే ఆ సమయంలో మనం ఆయనను స్తుతించడానికి స్తుతియాగము చెల్లించాలి. ఆ విధంగా చేసినప్పుడు ఆయన మనకు చేస్తున్నటువంటి ఆ గొప్ప మేలు ఏమిటంటే ఆయన మనకు రక్షణ కనపరుస్తున్నాడు. దేవుని రక్షణ మనకు కనపరుస్తూ ఉన్నాడు. ఆ దేవుని రక్షణ కనపరచబడాలంటే మనకు మార్గం ఒకటి కావాలి కదా. దేవుని రక్షణ మనకి ఎలా కనిపిస్తుంది? దేవుని రక్షణను మనం ఎలా కనుగొంటాము అంటే మనకు ఒక మార్గం ఉంది. ఆ మార్గమే స్తుతియాగము. ఆ విధంగా స్తుతియాగం చెల్లించినప్పుడు ఆయన మనకు మార్గము కనపరుస్తాడు. కాబట్టి మనము ఆయన దగ్గరికి మార్గము తెలుసుకుంటాము, ఆయన దగ్గరికి వెళ్తాము. ఆయన దగ్గరికి వెళ్ళడానికి మార్గము ఏర్పడుతుంది. మరి రక్షణ మార్గం అంటే దేవుణ్ణి తెలుసుకోవడం, దేవుణ్ణి అంగీకరించడం. రక్షణలో మనము దేవునితో అత్యంత సన్నిహిత సమ సహవాసం కలిగి ఉండడం. అంతేకాదు, ఆ రక్షణ ద్వారా మనము ఎన్ ఎప్పటికీ నిత్యత్వంలో కూడా మనం ఆయనతో ఉంటాం, ఎల్లప్పుడూ ఆయనతో ఉంటామన్నమాట. ఏదో ఇప్పుడు కొద్ది కాలం మాత్రమే కాదు, ఇప్పుడేదో ఈ లోకంలో ఉన్నాము మనకు అవసరం కనుక ఆయన కావాలి అని అనుకోవడం కాదు. అని ఎల్లప్పుడూ కూడా, అంటే మనము మరణించిన తర్వాత కూడా మనం శాశ్వతమైన ఆ నిత్య రాజ్యంలో కూడా మనం దేవునితో కలిసి ఉండాలంటే తప్పకుండా మనము స్తుతియాగం చెల్లించాలి. ఆ విధంగా మనం మార్గంను సిద్ధపరచుకుందాం. ఈ వాక్యంను ధ్యానించుకుంటూ మనం పడుకుందాం. పడుకోకముందు మనము చేయవలసిన ప్రార్థనలు మనం చేద్దాం. ప్రార్థనలోనికి వెళ్దామా? సర్వశక్తి గల మిక్కిలి కనికరము కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనములు స్తోత్రములు నాయన. అవును ప్రభా, మీరు మాకు ఒక మార్గము సిద్ధపరుస్తున్నారు. ఆ మార్గములోకి మేము రావాలంటే మేము ఆ స్తుతియాగం చెల్లించాలి. ఆ విధంగా స్తుతియాగం చేయడానికి మాకు నేర్పించండి. స్తుతియాగం అర్పించడానికి మాకు నేర్పించండి. మేము నిన్ను ఆ విధంగా మహిమపరచడానికి మాకు సహాయం చేయండి తండ్రి. అనుదినము మేము ఎన్నో అడుగుతూ ఉంటాం, కానీ ఆ అడగడానికి అన్నిటికంటే ముందుగా తండ్రి మేము నిన్ను స్తుతించే కృపను మాకు దయచేయండి ప్రభా. మేము స్తుతియాగం చెల్లించుట ద్వారా ప్రభా మేము మాకు నీ యొక్క రక్షణ కనపరిచినట్లు మార్గం సిద్ధపరచుకుంటున్నాము. అందుని బట్టి నీకు వందనం చెల్లించుకుంటున్నాం తండ్రి. తండ్రి, మేము ఎల్లప్పుడూ కూడా ఎడతెగక స్తుతించే వారంగా ఉండడానికి మీరు మాకు కృప దయచేయమని ప్రార్థిస్తున్నాము. ఈ దినమంతా మమ్మల్ని ఎంతగా కాపాడినారు దేవానికి స్తోత్రములు. మా ప్రభా, ఎండలు ఎంతో ఎక్కువగా ఉన్నాయి తండ్రి. అయితే మీరు ఎండ దెబ్బ తగలకుండా మమ్మల్ని కాపాడే దేవుడే అంటున్నారు మా తండ్రి దేవా. మరి ఈ ఎండలకు వృద్ధులు, చిన్నారులు ఎవరెవరు బలవుతున్నారో అనేక వార్తలు వింటున్నాం ప్రభా. అనేక మంది నాయన మరి ఈ ఎండ దెబ్బకు చాలా బాధపడుతున్నారు. కొంతమంది అయితే మరి మరణిస్తూ ఉన్నారని వింటున్నాము తండ్రి. దయ ఉంచండి, అలాంటి పరిస్థితులు ఎవరికి రాకుండా కాపాడండి తండ్రి. ప్రభా, ప్రతి ఒక్కరిని ప్రభా మీ కాపుదల్లో భద్రపరచండి. అవును తండ్రి, మీరు ఇశ్రాయేలీలకు ఆనాడు మేఘస్తంభాన్ని అడ్డుగా పెట్టారు మా తండ్రి దేవా. మరి మాకు కూడా అలాంటి మేఘస్తంభాన్ని ఒకటి అడ్డుగా పెట్టమని ప్రార్థిస్తున్నాం నాయన. మా తండ్రి, మా మాలో ఇప్పుడు పరిస్థితులలో మా రాష్ట్రాల్లో తండ్రి ఉన్నటువంటి ఆ ఎండలు ఎంతో భయంకరంగా ఉన్నాయి మా ప్రభా తండ్రి. మేము బయట అత్యవసర కారణాల మీద బయట తిరుగుతున్నప్పుడు తండ్రి ఈ ఎండలు తండ్రి మాకు ఎంతగానో దెబ్బ కలిగిస్తుంటుండగా ప్రభా కృప చూపించండి. ప్రతి ఒక్కరిని మీరు కాపాడండి. ఎండ దెబ్బ తగలకుండా ప్రతి ఒక్కరిని కాపాడండి దేవా ప్రభా. ఈ వాతావరణమును ఇదంతా కూడా నైనా ప్రభా మనుషులు చేతులారా చేసుకున్నదే మా తండ్రి దేవా. ప్రతి ఒక్కరు కూడా జ్ఞానం కలిగి జీవించడానికి సహాయం చేయండి. పర్యావరణాన్ని రక్షించడానికి మరి ప్రతి ఒక్కరు కూడా పూనుకోవడానికి కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి దేవా ప్రభా. ఎవరి ఇంటిలో వారు శ్రద్ధ తీసుకున్నా కూడా తండ్రి ఈ యొక్క ఈ యొక్క బాధలన్నీ చాలా మటుకు తగ్గిపోతాయి ప్రభా. మీరు కృప చూపించమని ప్రార్థిస్తున్నాం నాయన. మా తండ్రి దేవా, మరి ఈ రాత్రి కాలం తండ్రి మేమందరం ఇంటికి చేరి నాయన నిన్ను స్తుతి స్తుతిస్తూ ఉన్నాము. ఈ గొప్ప కృపను మాకు అనుగ్రహించినందుకు నీకు వందనములు. ఎవరెవరైతే ఆకస్మిక ప్రమాదములకు గురయ్యారో, ఎవరెవరైతే ఆకస్మిక అనారోగ్యానికి గురయ్యారో అలాంటి వారందరినీ కూడా మీ సన్నిధిలో ఎత్తి పట్టుకుంటున్నాం ప్రభా. వారికి తగిన ట్రీట్మెంట్ త్వరగా లభించి వారందరూ కూడా క్షేమంగా మరి ఇంటికి చేరినట్టుగా, స్వస్థత పొందినట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. దేవా ప్రభా, మరి మీ యొక్క మీరు ఎంతగానో దయచేత దయతో మమ్మల్ని కాపాడుతూ నడిపిస్తున్నారు ప్రభా. మరి ఎంతోమంది ప్రభా మరి అనేక సమస్యలతో కృంగుదలకు గురైన స్థితిలో ఉన్నారు తండ్రి. ఎంతోమంది ఉద్యోగాలు లేవని, వివాహంలు కాలేదని ప్రభా, నైనా సంతానం కలగక ఇంట్లో సమస్యలతో ప్రభా, అప్పుల భారము, అప్పుల బాధ, మరి ఆర్థిక సమస్యలు, ఇంట్లో కుటుంబాన్ని నడిపించుకునే కష్టము, కడిపి నడిపించుకోవడానికి కూడా వీలు లేని పరిస్థితి, అలాంటి భయంకరమైన స్థితిలో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా లేవనెత్తండి ప్రభానైనా. ప్రతి ఒక్కరికి కావాల్సినటువంటి మీ సహాయం అనుగ్రహించి, ధైర్యం అనుగ్రహించి ప్రభా మరి ధైర్యంతో ముందుకు సాగడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం నాయన. ప్రభా, ఎవరెవరు ఏ ఏ పనులలో ఉన్నారో, ఏ ఏ ఉద్యోగాలలో ఉన్నారో, ఏ ఏ మా బిజినెస్లో ఉన్నారో వారందరూ కూడా వారందరూ కూడా అభివృద్ధి పదంలోనికి నడిపించమని ప్రార్థిస్తున్నాము ప్రభానైనా. ఏ ఒక్కరు కూడా నైనా మరి తమ జీవితంలో ఏదైనా నష్టానికి గురై అలా కృంగుదలకు గురి కాకుండా మీరు కాపాడమని ప్రార్థిస్తున్నాం నాయన. ప్రభా, ప్రతి ఒక్కరు కూడా ధైర్యంగా నీ పైన ఆధారపడి ముందుకు సాగడానికి సహాయం చేయండి. సరైనటువంటి రీతిలో నీ చిత్తాన్ని తెలుసుకొని నీ చిత్తానుసారంగా ముందుకు సాగడానికి ప్రతి ఒక్కరికి కూడా జ్ఞానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం నాయన. మా తండ్రి, ఎంతమంది అయితేనైనా ఉద్యోగాల కొరకు, వివాహముల కొరకు ప్రార్థన చేస్తున్నారో వారికి అందరికీ తప్పకుండా సహాయం అనుగ్రహించండి. మరి సంతానం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలను కూడా మీరు దర్శించి వారికి కూడా తప్పకుండా సంతానం అనుగ్రహించండి. మా తండ్రి, ప్రతి ఒక్కరికి కూడా మీరు తగిన కాలంన తగిన సమయంలో మీరు చేస్తారు మేము నమ్ముతున్నాం ప్రభా. మరి తగిన సమయంలో ప్రతిదీ కూడా త్వరపెడతారని మేము నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాము. మా దేవా, మా ప్రభా, మరి మీరు చేస్తున్నటువంటి గొప్ప కార్యములను బట్టి కూడా నీకు వందనం చెల్లించుకుంటున్నాము తండ్రి. కుటుంబాలలో ఐక్యత అనుగ్రహించండి, సంతోషము సమాధానం అనుగ్రహించండి ప్రభా. మరి తండ్రి, ఏ కుటుంబంలోనైనా ఎవరైనా హాస్పిటలైజ్ అయి ఉన్నట్లయితేనైనా అలాంటి బిడ్డల్ని మీరు దయచేసి నైనా స్వస్థపరిచి త్వరగానైనా వారిని ఇళ్ళకు చేర్చమని వేడుకొంచున్నాం. ముఖ్యంగా ఎంతో ఆర్థిక ఇబ్బందులు ఉంటాయి ప్రభా. ఈ ఆర్థిక సమస్యల నుంచి ప్రతి ఒక్కరికి కూడా మరి సహాయం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. దేవా ప్రభా, మీరు దయగల దేవుడు నాయన, మరి కృపతో కనికరంతో సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి. మరి వృద్ధులను, చిన్నారులను దీవించండి. వారిని మీ కాపుదల్లో భద్రంగా కాపాడండి. ముఖ్యంగా అనాథలను, దిక్కులేని వారిని ప్రభా, ఒంటరి తల్లులు, ఒంటరి మహిళలు అందరినీ కూడా కాపాడమని ప్రభా, వారికి తగిన సహాయం మీరు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రిపూట నాయన ఎవరెవరైతే ప్రయాణాలు చేస్తున్నారో వాళ్ళను క్షేమంగా గమ్యస్థానం చేర్చండి. వారికి ఉన్న ప్రతి ఇబ్బందిని తొలగించమని ప్రార్థిస్తున్నాము. ముఖ్యంగా నాయన ఆకస్మిక ప్రమాదములు కలగకుండా కాపాడండి. వారి వాహనాలపైన రక్తం ప్రోక్షిస్తున్నాం నాయన. డ్రైవింగ్ చేస్తున్న వ్యక్తిపైన పరిశుద్ధ రక్తంను ప్రోక్షిస్తున్నాం తండ్రి. తండ్రి, అప్రమత్తతతో వ్యవహరించడానికి సహాయం చేయండి. రాత్రి వేళ డ్యూటీలు చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరిని దీవించండి. డాక్టర్లు, నర్సులు, సైనికులు ఎంతోమంది ప్రభా నాయనా తండ్రి, వారికి అందరికీ నీ యొక్క కాపుదల దయచేయమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవా, ముఖ్యంగా నాయన మరి బార్డర్స్లో ఉన్నటువంటి ఆ క్లిష్ట పరిస్థితిని మీరు చూస్తున్నారు తండ్రి. మా భారతదేశంలో మరి పాకిస్తాన్కు భారతదేశానికి మధ్యన ఉన్నటువంటి సమస్యను మీరు త్వరగా పరిష్కరించమని ప్రార్థిస్తున్నాం. అధికారులు, పరిపాలకులు సరైనటువంటి రీతిలో స్పందించడానికి, సరైన రీతిలో నిర్ణయాలు తీసుకోవడానికి, జ్ఞానంతో వ్యవహరించడానికి సహాయం చేయండి. ఏం జరుగుతున్నదో మాకు తెలియదు, కానీ ప్రభా మీరు సమస్తం ఎరిగిన వారు. ప్రభా, సమస్తమును మరి న్యాయంగా జరిగించండి, న్యాయం జరిగించండి ప్రభా. మా జీవితాలలో ప్రతి ఒక్కరి పట్ల న్యాయం జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభా, నేను మేము ప్రార్థిస్తున్నాము, దయ ఉంచండి, మా ప్రార్థన ఆలకించమని ప్రార్థిస్తున్నాము. ఎంతోమంది ప్రభా మరి ప్రాణాలు కోల్పోయిన వారు, ఎంతోమంది ఆత్మీయులను కోల్పోయిన వారు, ఎంతోమంది గాయపడిన వారు తండ్రి ప్రభా ఎంతగానో కష్టపడుతున్నారు అక్కడ. మా ప్రభా అలాంటి పరిస్థితుల్లో ఉన్న ప్రతి ఒక్కరిని క్షేమంగా నడిపించమని ప్రార్థిస్తున్నాం నాయన. ప్రభా నీ యొక్క సహాయం అనుగ్రహించండి. మా ప్రభా నాయన ఎక్కడ కూడా నాయన మరి వేరే ఉద్దేశాలు లేకుండా ప్రభుత్వాలు కూడా సరిగ్గా ఉండడానికి కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, అక్కడ పనిచేస్తున్నటువంటి సైనికులను మీరు అత్యంత శక్తివంతంగా వారు వాడుకొనబడినట్లుగా కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, నీకు వందనం చెల్లించుకుంటున్నాము. విద్యార్థులను దీవి తండ్రి, మరి కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారు. వారిని అందరినీ ప్రభా మంచి జ్ఞానంతో నింపి చక్కటి జ్ఞానంతో వారు మరి తమ యొక్క ఎగ్జామ్స్కి ప్రిపేర్ అగినట్లుగా కృప చూపించండి. ప్రతి ఒక్కరు కూడా నాయన మరి మంచి ఉత్తీర్ణత సాధించుకొని వారు ఏమి మరి సీట్లు ఎక్కడెక్కడ సీట్లు పొందాలనుకుంటున్నారో మరి ఆ సీట్లు తప్పకుండా వారు సాధించుకొనుటకు సహాయం చేయండి ప్రభా. దేవా తండ్రి, వారి యొక్క ప్రయత్నం అంతటిని కూడా సఫలం చేయమని ప్రార్థిస్తున్నాము. మా ప్రభా తండ్రి, ఈ దినమంతా మాతో ఉన్నారు. మా మాటలు, తలంపులు, క్రియలు అన్నిట్లో మీరు మమ్మలను నీకు మహిమకరంగా వాడుకున్నందుకు నీకు వందనములు. మా తండ్రి దేవా, మరి మేము ఏదైనా పొరపాట్లు తప్పులు చేసినట్లయితే దయ ఉంచి మమ్మల్ని క్షమించండి. ఈ రాత్రి ప్రభా మేము మా హృదయాలను పరిశీలించుకుంటున్నాము తండ్రి. మేము తప్పకుండా నాయన మేము క్షమాపణ అడుగుతున్నాం తండ్రి, దయచేసి మమ్మల్ని క్షమించండి. ఇతరులు మా యెడల చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము. ఈ రాత్రి మేము ప్రశాంతమైన నిద్ర పోవడానికి సహాయం చేయండి. ఏ మాత్రం కూడా నాయన ఎలాంటి కక్ష విభేదాలు లేకుండా ప్రభా మనసు ప్రశాంతంగా ఉంచుకోవడానికి కృప చూపించమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి, మరి శాంతికరమైన జలముల యొద్ద నేను నడిపిస్తానని చెప్పినట్లుగా, పచ్చిక గల చోట్ల నన్ను పరుండు చేస్తానని చెప్పినట్లుగా మేము ఆ విధమైన ప్రశాంతతతో ఉండడానికి కృప చూపించమని ప్రార్థిస్తున్నాము. దేవతండ్రి, ఈ రాత్రి మేము నిద్రిస్తున్నప్పుడు మరి మా అమ్మలను మేము నీ చేతులకు అప్పగించుకుంటున్నాం. మా ప్రాణములను, శరీరములను, ఆత్మలను నీ చేతులకు అప్పగించుకుంటున్నాం. రేపటి దినాన్ని మేము చేయవలసిన పనులన్నీ నీ చేతులకు అప్పగిస్తున్నాం ప్రభా. ప్రతి పని కూడా ఎంతో సమర్థవంతంగా చేయడానికి మీరు మాకు కృప చూపించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. రాత్రివేళ మరి ఎలాంటి ఆకస్మిక ప్రమాదములు కానీ అనారోగ్యములు కానీ కలగకుండా కాపాడండి. మరి నీ యొక్క దేవదూతలు మా ఇంటి చుట్టూ మా పడక చుట్టూ ఉన్నందుకు వందనములు. ఏ భయాలు లేకుండా, ఏ తెగులు మా గుడారమును సమీపించకుండా మీరు కాపాడుతున్నందుకని వందనం చెల్లించుకుంటున్నాము. రాత్రంతయు మంచి నిద్ర, రెస్ట్ అనుగ్రహించి ఉదయకాలమున మేము సజీవంగా లేచి నిన్ను స్తుతించి ఆ తర్వాత మా పనులకు మేము వెళ్ళడానికి కృప దయచేయమని మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.